This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number two seventy. D N A test samples కోసం రాజశేఖర్ ఇంట్లో అవంతి. కథలోకి వెళ్ళబోయే ముందు డిసెంబర్ నెలలో సూపర్ ఫ్యాన్స్ పర్క్ తీసుకుని ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వారికి thanks చెప్పుకొని వెళ్ళిపోదాము. సీత రాకోటి గారు, సరోజిని గారు, బకురు అనురాధ గారు, జ్ఞాన ప్రసన్న గారు, లక్ష్మి గారు, రజీనా గారు, పార్వతి గారు, స్రవంతి గారు, కరణం భారతి గారు, కోసూరి లక్ష్మి గారు, స్టైలిష్ స్టార్ ధృవాంత్ గారు, దివ్య చిగురుపాటి గారు, వెంకట శ్రీదేవి గారు. మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి లైక్స్, కామెంట్స్, హైప్తో మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా thank you so much. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అవంతి మరి కాసేపటికి గౌతమ్ వాళ్ళ ఇంటి ముందు ఆటో దిగి లోపలికి వస్తుంది. అందరూ టిఫిన్ చేస్తుండగా అవంతి అలా రావటం ఆశ్చర్యంగా చూస్తుంటారు. సుచరిత, రాజశేఖర్ గారు, గౌతమ్, తాన్య సడన్గా తన రాకను చూసి ఒకరికొకరు మొహాలు చూసుకుంటారు. అవంతి వాళ్ళ ఆశ్చర్యాన్ని చూస్తూ, రావడమైతే వచ్చాను గాని ఇప్పుడు నేను వీళ్ళకి ఏం చెప్పాలి అని అనుకుంటుంది. అక్క, ఎప్పుడు పిలిస్తేనే రాకపోయేదానివి, ఈరోజు ఏంటక్కా ఇంత ఎర్లీగా సడన్ సర్ప్రైజ్ ఇచ్చావు అంటుంది తాన్య. అది తాన్య అంటూ మాటలు వెతుక్కుంటూ, ఆ దగ్గర్లో కొంచెం పని ఉండి వచ్చాను. ఇక్కడికి మీ ఇల్లు దగ్గరే కదా, అలాగే రాజశేఖర్ గారి ఆరోగ్యం ఎలా ఉందో చూసి వెళ్దామని వచ్చాను అంటూ రాజశేఖర్ గారిని అనుమానంగా చూస్తూ చెప్తుంది. అలాగా, పోనీలే, ఇంకొకసారి మా ఇంటికి వచ్చావు అంటుంది తాన్య. ఎలాగో వచ్చావు కదా అవంతి, టిఫిన్ చేద్దుగన్రా అంటాడు గౌతమ్. వద్దులే గౌతమ్, మీరు కానివ్వండి అంటుంది అవంతి. అదేమీ కుదరదు, ఖచ్చితంగా రావాల్సిందే. ఇవాళ డెవిల్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసింది, మీ చెల్లెల వంట టేస్ట్ ఎలా ఉందో చూద్దురా అంటాడు గౌతమ్. నిజంగానే మసాలా దోశ మీ చెల్లెలు బాగా చేసింది, మాతో కలిసి నువ్వు కూడా కొంచెం తిందుగాని రా అవంతి అంటాడు రాజశేఖర్ గారు. మా ఇంట్లో నీకు మొహమాటం ఏంటమ్మా అంటూ సుచరిత గారు వెళ్ళి అవంతిని తీసుకుని వచ్చి కూర్చోబెట్టింది.
తన ప్లేట్లో మసాలా దోశ పెట్టి టేస్ట్ చెయ్యి అని అంటూ సుచరిత గారు. కానీ అవంతి తినకుండా రాజశేఖర్ గారి వైపు అనుమానంగా చూస్తుంటుంది. ఏంటమ్మా టిఫిన్ చేయకుండా నన్ను అలా చూస్తున్నావు అంటాడు రాజశేఖర్ గారు. అబ్బే ఏమీ లేదండి, ఇంతకీ మీ ఆరోగ్యం ఎలా ఉంది అంటూ దోశ తుంపి నోట్లో పెట్టుకుంది. చాలా వరకు కోలుకున్నానమ్మా అంటాడు రాజశేఖర్. నిజంగానే చెల్లెలు చేతి వంట రుచిగా అనిపించి మసాలా దోశ సూపర్గా ఉంది తాన్యా అని అంటుంది. ఎంతైనా నీలాగా చేయి తిరిగే అంత కుక్కునైతే కాదులే అక్క అంటుంది డెవిల్ నవ్వుతూ. నిజాన్ని నిక్కచ్చిగా ఒప్పుకున్నావు డెవిల్ అంటాడు గౌతమ్. ఆ మాటకి తాన్యా చురుగ్గా చూస్తుంటే, అంటే నువ్వు చెప్పిందే కదా నేను కూడా చెప్పింది, ముందు ఆ డెవిల్ చూపులు ఆపేయ్, నేను భయంతో చస్తున్నాను అంటాడు గౌతమ్. ఎక్స్ట్రాలు చేస్తున్నాడక్క అని తాన్య తిట్టుకుంటూ టిఫిన్ చేస్తుంటే కొడుకు కోడలు సరదాగా గొడవ చూసి రాజశేఖర్ సుచరిత నవ్వుకుంటారు. ఈ ఇద్దరూ ఎప్పుడు మంచిగా ఉంటారో తెలీదు, ఎప్పుడు తుంటరి గొడవలు పెట్టుకుంటారో తెలియదు అవంతి అంటుంది సుచరిత గారు. నిజమే, ఎవరికి ఎవరు తగ్గరు అంటుంది అవంతి. ఇలా ఏదో మాట్లాడుకుంటూ టిఫిన్ చేస్తుంటారు. కానీ అవంతికి మాత్రం డిఎన్ఏ టెస్ట్ కోసం రాజశేఖర్ గారి శాంపిల్ ఎలా తీసుకోవాలి అనే ఆలోచనలో ఉంటుంది. వర్ష ఆఫీస్కి రెడీ అయి ప్రమోద్తో కాల్ మాట్లాడుతుంటుంది. నువ్వు టిఫిన్ చేసి రెడీగా ఉండు, నేనొచ్చి పికప్ చేసుకుంటాను అని ప్రమోద్ మాటలు వినిపిస్తుంటే, ఎందుకు సార్, నేను ఆటోలో వస్తాను కదా అంటుంది వర్ష. చెప్పాను కదా నాకసలే అప్పులు ఎక్కువ ఉన్నాయని, నువ్వు ఆటో ఛార్జీ పెట్టుకొని వచ్చే బదులు ఆ ఛార్జీలు నాకు ఇస్తే నా అప్పుల్లో కొంచెమైనా తీరుతుంది, సో నేనొచ్చి నిన్ను పికప్ చేసుకుంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఆ మాటలకి వర్ష నవ్వుతుంటే, అమ్మ వర్ష, టిఫిన్ రెడీ చేసి పెట్టాను, వస్తున్నావా అని అంటూ డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి శాంతి గారి కేకలు వినిపిస్తుంటాయి. వస్తున్నానమ్మా అంటూ వర్ష డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది. మీ నాన్న బయట ఉన్నాడట్టుంది, ఆయన కూడా ఒకసారి పిలుచుకురామ్మా అంటుంది అక్కడ ఉన్న డిషెస్ సెట్ చేస్తూ. అలాగేనమ్మా అని చెప్పి వర్ష బయటకు వెళ్తుంది. దామోదర్ ఏదో ఫోన్ కాల్ మాట్లాడుతూ తనకి వెనుకగా కనిపిస్తుంటాడు. వర్ష వెనుకగా దగ్గరికి వెళ్తుంటే, నువ్వు చెప్పావని కాదు డెవిల్, ఫైనాన్షియల్గా నేను కూడా ఇబ్బందిగానే ఉన్నాను అంటూ వర్షకి మాటలు వినిపిస్తుంటే ఆ మాటలు వింటూ దగ్గరకు వస్తుంటుంది.
ఆ మహర్షి వల్ల అమ్మాయిల వ్యాపారం అని మాట్లాడబోయి కూతురు నీడను చూసి టక్కున నోరు మూస్తాడు. నేను తర్వాత చేస్తాను డేవిడ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఛా, మధ్యలో ఫోన్ కట్ చేశాడేంటి అని అనుకుంటూ అక్కడ డేవిడ్ చిరాకు పడుతుంటే వర్షాకి ఆ రెండు ముక్కలు కూడా చెవిలో పడి, మహర్షి అమ్మాయిలంటూ ఏదో అంటున్నారేంటి నానా అని అడుగుతుంది. నేను అలా ఎందుకన్నానమ్మా అంటూ తడబడుతుంటాడు. నాకు అలాగే వినిపించింది అని అంటుంది. మహర్షి అమ్మాయిలు కాదమ్మా, మహానుభావులు ఆత్మగౌరవం అంటూ నా ఫ్రెండ్తో ఏదో మాట్లాడుతున్నాను, సడన్గా ఫోన్ కట్టయింది అంటూ కవర్ చేస్తాడు. అవునా, సరేలే, మీరు టిఫిన్ చేయడానికి రండి, అమ్మ పిలుస్తుంది అని అంటుంది. సరేనమ్మా పద అని చెప్పి దామోదర్ ముందుకు వెళ్తుంటాడు. నాకు అలాగే వినిపించింది కదా, నానేంటి ఇలా అంటున్నాడు అని అనుకొని సరేలే అని వర్ష ఇక ఆ క్షణం నిర్లక్ష్యంగా వదిలేసి వెళ్తుంది. రాజశేఖర్ గారి ఇంట్లో అందరూ టిఫిన్ చేయటం పూర్తి చేసి హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటారు. నేను వెళ్ళి ఆఫీస్కి రెడీ అయి వస్తాను గౌతమ్ అంటాడు రాజశేఖర్ గారు. మీకు ఆరోగ్యం బాగలేనప్పుడు ఎందుకులే నానా, ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోండి అంటాడు గౌతమ్. అకౌంటెంట్ ఫోన్ చేశాడ్రా, నేను సైన్ చేయాల్సిన ఇంపార్టెంట్ ఫైల్స్ ఉన్నాయంట, ఆ సైన్ చూసుకొని వెంటనే ఇంటికి వస్తానులే, ఈలోపు మీరిద్దరు కూడా రెడీ అవ్వండి అని చెప్పి రాజశేఖర్ పైకి వెళ్తాడు. అవంతి ఆ మాటలు విని, రాజశేఖర్ గారు ఆఫీస్కి వెళ్ళేలోపు నేను శాంపిల్స్ సేకరించాలి, కానీ ఎలా అని కంగారుగా అనుకుంటూ ఉంటే, నువ్వు అత్తయ్యతో మాట్లాడుతూ ఉండక్క, మేం వెళ్ళి ఆఫీస్కి రెడీ అవుతాము అని చెప్పి తాన్యా గౌతమ్ అక్కడి నుంచి వెళ్తారు. అవంతికి ఎదురుగా సుచరిత గారు కూర్చొని ఏవో కబుర్లు చెప్తుంటే అవంతి ధ్యాస మొత్తం రాజశేఖర్ దగ్గర నుండి శాంపిల్స్ ఎలా తీసుకోవాలని కంగారులోనే ఉంటుంది. అయ్యో, పొయ్యి మీద పాలు పెట్టొచ్చానమ్మా, అవి పొంగిపోతాయేమో, కూర్చో ఇప్పుడే వస్తాను అని చెప్పి సుచరిత గారు కిచెన్లోకి వెళ్ళింది. అవంతి అక్కడ ఎవరూ లేకపోవడం చూసి నాకిదే మంచి సమయం అని అనుకొని సోఫా నుంచి లేచి పైన ఉన్న రాజశేఖర్ గారి గది వైపు చూస్తూ కాస్త కంగారుగానే పైకి వెళ్తుంది.
గౌతమ్ వాళ్ళ రూమ్ పక్కనే రాజశేఖర్ గారి రూమ్ ఉంటుంది. గౌతమ్, తాన్య ఆఫీస్కి రెడీ కావడంలో బిజీగా ఉంటారు. అవంతి ఆ రెండు రూముల మధ్య గోడ పక్క నిలబడి రాజశేఖర్ గారి రూంలోకి తొంగి చూస్తుంటుంది. రాజశేఖర్ ఆఫీస్కి వెళ్ళటానికి సూట్ వేసుకుంటూ రెడీ అవుతుంటాడు. చెరిగి ఉన్న వారి క్రాఫ్ వైపు చూసి ఇప్పుడు ఖచ్చితంగా రాజశేఖర్ గారు తల దువ్వుకోవచ్చు అని అనుకొని ఎదురు చూస్తుంటుంది. అనుకున్నట్టుగానే రాజశేఖర్ గారు సూట్ వేసుకుని అక్కడ ఉన్న బ్రష్ తీసుకుని హెయిర్ దువ్వుకుంటూ ఉంటారు. అలా కొద్దిసేపటికి హెయిర్ దువ్వుకొని బ్రష్ అక్కడ పెట్టి సుచరిత అంటూ బయటకు వస్తుంటాడు. ఆయన బయటికి రావడం చూసి కంగారు పడుతూ అక్కడ ఉన్న కర్టెన్ వైపుకు వెళ్ళి చాటుగా నిలబడుతుంది. బయటికి వచ్చిన రాజశేఖర్ కిందికి వెళ్తుంటాడు. ఆయన వెళ్ళిపోగానే రూంలోకి వచ్చేస్తుంది. వెంటనే మిర్రర్ దగ్గరికి వెళ్ళి బ్రష్కున్న హెయిర్ చూస్తుంది. రూట్స్తో సహా హెయిర్ కనిపించేసరికి అమ్మయ్యా అని అనుకొని వాటిని స్వీకరించి అక్కడ ఉన్న ఒక పేపర్లో పొట్లం కట్టుకుని ఆ పేపర్ని పర్సులో పెట్టుకొని రూమ్ నుండి బయటికి వెళ్తుంటుంది. అదే సమయంలో గౌతమ్ కంటే ముందు తాన్య రెడీ అయి త్వరగా వచ్చే గౌతమ్ అని చెప్పి తాన్య రూమ్ నుండి బయటికి వచ్చేసరికి అవంతి రాజశేఖర్ గారి రూమ్ నుండి వచ్చి స్టెప్స్ దిగి వెళ్ళిపోవటం తాన్యాకి కనిపిస్తుంది. తాన్య అది చూసి ఆశ్చర్యపోతూ అక్క మావయ్య వాళ్ళ రూంలోకి ఎందుకు వెళ్ళింది అని అనుకుంటుంది. కిందికి వచ్చిన రాజశేఖర్ గారికి అవంతి కనిపించకపోతే అవంతి ఎటు వెళ్ళింది అని అనుకుంటూ ఉండగా సుచరిత బయటకు వస్తుంది. అవంతి ఏది సుచరిత అని అడుగుతారు రాజశేఖర్. ఇక్కడే ఉండాలి కదండి అని సుచరిత అంటూ ఉండగా ఇక్కడ ఉన్నానండి అంటూ అవంతి వాళ్ళ దగ్గరకు వస్తుంది. తను పైనుంచి వస్తుందని ఇద్దరికీ అర్థమై ఎటు వెళ్ళావమ్మా అని అడుగుతుంది సుచరిత. అది నేను ఒక్కదాన్ని ఉండేసరికి బోరుగా అనిపించింది, ఇల్లంతా ఎలా ఉందో చూద్దామని పైకి వెళ్ళాను అని అప్పటికప్పుడు నోటికి వచ్చింది చెప్తుంది. తాన్య ఆ మాటలు వింటూనే ఒక్కొక్క స్టెప్ దిగి కిందికొస్తూ అక్క నిన్న ఇల్లు మొత్తం చూసింది, మావయ్య వాళ్ళ రూంలో కూడా వచ్చింది, మళ్ళీ ఇప్పుడు కొత్తగా రూంలోకి చూడటానికి ఏముంది అని సందేహపడుతూనే స్టెప్స్ దిగి వస్తుంటుంది. ఇక నేను వెళ్ళొస్తానండి అని అంటుంది అవంతి. ఎలాగో వచ్చావు కదా అవంతి, మధ్యాహ్నం వరకు ఉండు, లంచ్ చేసి వెళ్దుగాని అంటాడు రాజశేఖర్ గారు. లేదండి, నేను త్వరగా వెళ్ళాలి అని చెప్పి హడావిడిగా వెళ్ళిపోతుంది.
అవంతి వెళ్ళే విధానం చూసుకుని, అసలు అవంతి ఎందుకొచ్చింది, ఎందుకు వెళ్తుంది అంటాడు రాజశేఖర్ గారు. నాకు అదే అర్థం కావటం లేదు అంటుంది సుచరిత కూడా ఆశ్చర్యపోతూ. తాన్య ఇంకా సందేహంగానే ఉంటూనే కిందికొచ్చి, అసలు అక్కకి ఏమైంది, కనీసం నాకు కూడా చెప్పకుండా అలా వెళ్ళిపోయింది అని అనుకుంటుంది. ఆ ఇంటి నుండి బయటపడిన అవంతి కాస్త ఊపిరి పీల్చుకొని, అమ్మయ్యా, ఎలాగైతే ఏం శాంపిల్స్ స్వీకరించాను, ఇప్పుడు మహర్షి గారివి తీసుకోవాలి. కానీ ఇప్పుడు మహర్షి గారు ఎక్కడ ఉన్నారో అని అనుకొని మహర్షికి ఫోన్ చేస్తుంటుంది. అప్పుడే మహర్షి గార్మెంట్స్ నుంచి ఆఫీస్కి చేరుకుంటూ ఉంటాడు. ఫోన్ రింగ్ కావటం, సూర్యకాంతం కాలింగ్ అని స్క్రీన్ మీద పట్టం చూసి లిఫ్ట్ చేసి, ఏంటి సూర్యకాంతం అని అంటాడు. ఎక్కడ ఉన్నారు మహర్షి గారు అని అడుగుతుంది. ఇప్పుడే గార్మెంట్స్ నుంచి ఆఫీస్కి వచ్చాను, క్యాబిన్లోకి వెళ్తున్నాను అంటూ క్యాబిన్లోకి వెళ్తూ మాట్లాడుతుంటాడు. అలాగా సరే అంటూ టక్కున ఫోన్ పెట్టేస్తుంది. కట్టయిన కాల్ చూసుకుని, అసలు సూర్యకాంతం దేనికి ఫోన్ చేసింది అని అనుకొని, ఏంటో సూర్యకాంతానికి నిన్నటి నుంచి ఏదో అయింది అని అనుకొని క్యాబిన్లోకి వెళ్ళి కూర్చుంటాడు. వెంటనే అవంతి వస్తున్న ఆటో ఆపి అడ్రస్ చెప్పి ఆటోలో కూర్చుంటే ఆటో వెళ్ళిపోతుంటుంది. అప్పటికే గౌతమ్ రెడీ అయి కిందికొచ్చి అవంతి వెళ్ళిపోయిందని తెలుసుకుని, సడన్గా అవంతి వెళ్ళిపోవడం ఏంటి, ఉంటే మనమే తన్ని డ్రాప్ చేసేవాళ్ళం కదా అని అంటాడు. ఏమోరా, అసలు తను ఎందుకు వచ్చిందో ఎందుకు వెళ్ళిపోయిందో అర్థమే కావడం లేదు అంటుంది సుచరిత. అవంతి రాజశేఖర్ గారి రూమ్ నుంచి రావటం చూసిన తాన్యాకి అంతా సందేహంగా ఉంటుంది. సరేలే మీరు ఆఫీస్కి వెళ్ళిరండి అంటూ సుచరిత వాళ్ళని ఆఫీస్కి పంపిస్తుంది. కొద్దిసేపటికి మహర్షి ఆఫీస్ ముందు అవంతి ఆటో దిగి పర్సుల నుంచి డబ్బులు తీసి ఆటో అతనికిచ్చి పంపించి లోపలికి వస్తూ, అక్కడి నుంచి శాంపిల్స్ తీసుకున్నాను గానీ ఇక్కడ మహర్షి గారికి తెలియకుండా శాంపిల్స్ ఎలా తీసుకోవాలి అని అనుకుంటూ లోపలికి వస్తుంటుంది. ఆఫీస్ లోపలికి రాగానే ముందు జాన్వి తనకి ఎదురై, గుడ్ మార్నింగ్ మేడం, మీరేంటి ఇలా వచ్చారు అని అడుగుతుంది. అది మహర్షి గారి కోసం వచ్చాను అని అంటుంది చిన్న స్మైల్తో. ఇప్పుడే సార్ ఆఫీస్కొచ్చి క్యాబిన్లోకి వెళ్ళారు అని అంటుంది. సరే అని చెప్పి అవంతి హైరాణ పడుతూ క్యాబిన్ వైపుకి వెళ్తుంటుంది. అవంతి అలా ఉండటం జాన్వి కూడా ఆశ్చర్యంగా చూస్తూ నిర్లక్ష్యంగా పెదవులు విరుచుకొని అక్కడి నుంచి వెళ్తుంది.
మహర్షి టేబుల్ మీద ఉన్న ఫైల్స్ చూస్తుండగా డోర్ శబ్దం వినపడటంతో అటువైపుగా చూస్తాడు. అవంతి రావడం చూసి ఆశ్చర్యపోతూ, నువ్వేంటి సూర్యకాంతం ఇలా వచ్చావు అని అడుగుతాడు. ఏం, మన ఆఫీస్కి నేను రాకూడదా అంటూ దగ్గరకు వస్తుంది. రాకూడదని ఎవరన్నారు గాని ఏంటి ఈ సడన్ సర్ప్రైజ్, ఇంత ఎర్లీగా దేనికోసం వచ్చావు అని అడుగుతాడు. మహర్షి తలవైపు చూసి, ఆ తలలో ఉన్న కొన్ని హెయిర్ నా చేతిలో పడాలంటే ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటుండగా తన మైండ్లో ఒక థాట్ వెలుగుతుంది. ఆ థాట్తో మహర్షికి దగ్గరగా వస్తుంది. మీరొకసారి లేవండి అని అంటుంది. ఎందుకు సూర్యకాంతం అని అంటాడు. అబ్బా చెప్తాను లేవండి అని అంటుంది. సరే అని చెప్పి మహర్షి లేచి నిలబడతాడు. మరో మాట మాట్లాడకుండా మహర్షి పెదవులు అందుకొని ముద్దు పెడుతుంటుంది. సడన్గా పెళ్ళం రావటం, అలా పెదవుల మీద బహుమతి ఇవ్వడం చూస్తూ మహర్షి ఫ్రీజ్ అయిపోతాడు. తెలియకుండానే భార్య ఇస్తున్న ముద్దుకి లీనమైపోతుండగా అవంతి తన వేలుని మహర్షి తలలోకి దూర్చి గట్టిగా వెంట్రుకలు లాగుతుంది. ఇప్పుడు మహర్షి రియాక్షన్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.